డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం ద్వారా పేదోడి ఆకలి తీరుస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న జడా బాలనాగేంద్రాన్ని జనసేన నాయకులు కొనియాడారు. కొండయ్య బొంకు వద్ద గల అన్నదాన కేంద్రంలో సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ చీకటి వంశీదీప్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలు బెల్లంకొండ సాయిబాబు, ఇమ్మడి కాశీనాథ్, బొటుకు రమేష్, కందుకూరు బాబుతో పాటు పలువురు జనసేన నాయకులు, జడా బాలనాగేంద్రం మిత్రులు, అభిమానులు హాజరై పేదలకు భోజనం వడ్డించారు. ప్రతిరోజు ఒంగోలు నగరంలో ఆకలితో ఉన్న వారికి ఉచిత భోజన సదుపాయాన్ని కల్పిస్తున్న బాలనాగేంద్ర సేవలను వారు కొనియాడారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను, జనసేన లక్ష్యాలను నిరంతరం ప్రజల్లోకి తీసుకొని వెళ్తూ సేవా కార్యక్రమాలు మరిన్ని కొనసాగించేందుకు తాము బాలనాగేంద్రకు అండగా ఉంటామని వారు తెలిపారు.
మా నాయకులు జడ బాలనాగేంద్ర గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టి ఈరోజు యాభై రోజు దిగ్విజయంగా నడుపుతూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి వారు పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు. అట్లాగే వారికి మేమంతా కూడా అండగా తోడుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్ని రోజులైనా కూడా దిగ్విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ ఒంగోలు పౌరులు చాలామంది కూడా ఆకలి బాధను ఎవరైతే డొక్కా సీతమ్మ గారు మన పూర్వం ఎవరైతే పరాకాష్ఠ చెప్పుకుంటామో ఈ యొక్క అన్నదానానికి, మరి వారి స్ఫూర్తితోటి నాగేంద్ర గారు తీసి మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి వారికి చాలా సంతోషం, అట్లాగే వారికి మా అభినందనలు. మరి ఇటీవల కాలంలో జిల్లా పరిణామాలు గమనిస్తూ ఉంటే చాలా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అన్ని అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా అంతా కూడా సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళం కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుని పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం.
ఎందుకని అలా చెప్తున్నారు?
పార్టీ కొంచెం
జిల్లా అధ్యక్షుడి మీద ఏమన్నా వ్యతిరేకత ఉందా మీకు?
వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకుని మేము శిరసావహిస్తాం.
బాలినేని గారు మీ పార్టీలోకి వస్తామంటున్నారు, ఒకవేళ వస్తే పరిస్థితి
వింటున్నాం, అది వింటున్నాము. పూర్తి స్థాయిలో తెలియదు, గతంలో కూడా రూమర్స్ ఉన్నాయి. ఇవి అది పూర్తి స్థాయిలో ఏమనేది మరి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు దాని విషయమై క్లారిటీ ఇస్తారు.
మీరు ఆహ్వానిస్తారా?
మన అధిష్టానం ఏం చెప్తే అది ఆహ్వానించడం మా బాధ్యత కదా.
ఓకే.
నేను ఆల్రెడీ చెప్పేసింది.
ఇలా ఆల్రెడీ ఫినిష్డ్ కదా.
తర్వాత జిల్లా నాయకత్వం మారాలి, జిల్లా కార్యవర్గం మారాలి. కొత్తగా పార్టీ కోసం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. జిల్లాలో గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం పెరిగింది. దానికి అనుగుణంగా జిల్లా రాజకీయం కూడా మారుతుంది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ గ్రామస్థాయి ఎన్నికలలో కూడా జనసేన పార్టీ బలం అనేది వంద శాతం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా పెరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా నియోజకవర్గాలు, జిల్లా క్యాడర్ అనేది మొత్తం చేంజ్ చేయాలనేది చెప్పేసి పార్టీ యొక్క అభిప్రాయము. దానికి అనుగుణంగా అనుగుణంగా ఇన్ఛార్జీలందరూ కూడా కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వేరు, మేం వేరు. అది హై హై సైడ్లో పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ స్థాయిలోంచి వాళ్ళు పార్టీలో ఏ విధమైన ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఏం చేయాలనేది వాళ్ళ స్థాయిలో నిర్ణయిస్తారు. అది అప్ టు నియోజకవర్గ స్థాయి వరకు వస్తుంది. ఒకవేళ ఏదైనా తేడాలు ఉన్నా కూడా మేము దాన్ని సెటరేట్ చేసుకుంటాము. ఇరు పార్టీల మధ్య సయోధ్య కోసం వంద శాతం అలాగనే ఉంటాము. ఎటువంటి భేదాభిప్రాయాలు మాత్రం ఉండవు.
ఏదైతే జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున మనందరం కూడాను రాష్ట్రం అంతా కూడాను ఏదైతే గత పాలకులు ఎవరైతే ఏదైతే వారు చేసినటువంటి ఏదైతే వాళ్ళు అభాండాలు, అన్యాయాలు, అక్రమాలు, లూటీలు ఏదైతే రాష్ట్రంలో చేశారో వాటన్నిటికీ కూడా చెక్ పెడుతూ కొత్త ప్రభుత్వం ఏదైతే సేదతీరి కొత్తగా వచ్చి ఈ రోజున మూడు నెలలు కావస్తుంది. ఈ రోజున ప్రజలందరూ కూడాను కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా మేమే ఎన్నుకున్నాము, మా కోసం మాకు బ్రతికించాలి, మాకు ఈ దుష్ట పాలనలో మేము ఈ రోజున నష్టపోయామని చెప్పి ప్రజలందరూ కూడా ఒక క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం మూడు నెలలు కూడా కావట్లేదండి గట్టిగా. ఈ రోజున కొత్తగా ఈ రోజున మొన్న వరదలు వచ్చాయి. అంటే ఈ విపత్తులు ఎవరు కూడా చెప్పి రావండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో వాళ్ళు వాళ్ళు చేసినటువంటి ఏదైతే గత ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యానికి అనుగుణంగా మన ప్రకాశం జిల్లాలో తీసుకుంటే గుండ్లకమ్మ రిజర్వాయర్ ఉంది సార్. గుండ్లకమ్మ రిజర్వాయర్ డ్యామ్ గేట్లు కొట్టుకుపోతే వాటిని కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో గత ప్రభుత్వ పాలకులు ఉన్నారు. కానీ ఈ రోజును చూస్తే మా ప్రభుత్వం వచ్చి మూడు నెలలు గట్టిగా గడవలేదండి. జగన్మోహన్ రెడ్డి గారే కాదండి, ప్రతి ఒక్క ప్రజలందరూ కూడాను ఈ రోజున ఇటువంటి విపత్తులు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు బాసటగా ఉండాలి ప్రజలందరికీ. ఆ బాసటగా ఉండాల్సిన పరిస్థితుల్లో రాజకీయాలను పక్కన పెట్టేసి ప్రజలందరికీ మేమున్నాము అని చెప్పేసి భరోసా కల్పించాల్సిన పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉండాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళేసి ఏమని చెప్తున్నారండి?
ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తున్నారు, నీచ రాజకీయాలు పాల్పడుతున్నాడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకటే చెప్తున్నామండి, మీ మీ పరిపాలన మీద ప్రజలు విసుగు చెందే నూట యాభై మీకు నూట యాభై ఒక్క స్థానాల నుంచి మిమ్మల్ని పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం చేశారంటే మీ పాలన పట్ల ప్రజలందరూ విసుగు చెందారు. ఒక మాట కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ డేస్లో నేర్చుకున్నారండి, man made disaster, man made disaster అని. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఏంటండి? ప్రజలు చేసినటువంటి విధ్వంసం వల్ల ఈ నిన్న విజయవాడలో వరదలు వచ్చినాయి అని అంటున్నాడు. అసలు జరిగిన విధ్వంసం ఏంటంటే అండి, నిజమే ప్రజలందరూ చేసిన విధ్వంసమే, రాష్ట్ర ప్రజలు చేసినటువంటి ఒక తప్పిదం, ఆ డిజాస్టర్స్ మూమెంట్కి ఈరోజు మేము ఫలితాన్ని అనుభవిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక సైకోకి, జగన్మోహన్ రెడ్డి అనే ఒక విధ్వంసకారుడికి, పాలన చేతగానేటువంటి ఒక రాజకీయ నాయకుడి చేతిలో ప్రజలందరూ కూడా ఆ రోజున రాష్ట్రాన్ని పెట్టడం వల్ల ఈ రోజున అది ప్రతిఫలాన్ని మన ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. బుడమేరు అవ్వచ్చు, లేకపోతే ఏలేరు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాటిని అరికట్టలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా ఏదైతే ప్రాజెక్టులకి కేటాయింపులు గత ప్రభుత్వం ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కేటాయింపులు ఎలా ఉంటాయంటే బడ్జెట్ ఎలికేషన్లో థర్టీ వన్ పర్సెంట్ వరకు ఉండేయండి. ఆ తర్వాత క్రమేణా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వచ్చేసరికి తొమ్మిది శాతం ఉన్నది, ఈ రోజు వచ్చేసి మూడు శాతానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ విధంగా ఉండింది. దానిలో పాటు అలికేషన్స్ వచ్చి చూసుకునేసరికి అండి చాలా తక్కువ మోతాదులో అగ్రికల్చర్కి వీళ్ళు కేటాయింపులు జరగడం జరిగింది. మొత్తం డబ్బులన్నిటి కూడా స్కీములు స్కాములు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకునే క్రమంలో భాగంగా గత పాలకులు చేశారు. దాని రూపేణా ఈ రోజున మనం అందరం కూడాను ఇటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇటువంటి పరిస్థితుల్లో మీకు మినిమం మానవతా విలువలుంటే ప్రజలకు సాయం చేయండి. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏం గత వరద బాధితులందరినీ కూడా ఆయన సొంత నిధులతో నాలుగు వందల మండలాలకి నాలుగు ఏదైతే విక్టిమ్ ఏది ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో మండల్స్ ఉంటాయో నాలుగు వందల మండలాలకి తన సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలకు కూడా కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడికి వెళ్ళేసి వరద బాధితులను పరామర్శించాడు. ఒక్క వాటర్ బాటిల్ లేకపోతే ఒక్క పాల ప్యాకెట్ అన్నా ఇచ్చారంటండి. అక్కడికి వెళ్ళి చూడండి, ప్రజలందరూ కూడా చిన్న పిల్ల చిన్న పిల్లలతో సహా ఆకలితో అలమటిస్తున్నారు, పాలు కోసం అలమటిస్తున్నారండి, ఒక పాల ప్యాకెట్ కావాలని. ఏం జగన్మోహన్ రెడ్డి మూడు నెలల క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారంలో నేను అవి చేస్తాను ఇవి చేస్తానని హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక్క పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేనటువంటి దు దుర్భరమైన స్థితిలో వారు ఉన్నారంటే ఎంత దారుణం అండి. రాజకీయాలు కాదండి, ఇటువంటి పరిస్థితుల్లో కావాల్సింది మానవతా విలువలు, మానవత్వం ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మా జనసేన పార్టీ అధికారంలో లేకపోయినా హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజున జనసేన పార్టీ ముందుండి విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్ బాధితులను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలందరి పట్ల మాకు అధికారం కాదు, మా అధ్యక్షుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా సరే మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ రోజు మాకు పట్టం కట్టారు. మేము పోటీ చేసిన ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాల్లో మేము గెలవడం జరిగింది. సో ఇకనైనా బాధ్యతగా హుందాగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నామండి. ఇకపోతే ప్రకాశం జిల్లాలో మేము ఏదైతే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో సంవత్సరంలో జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత నుంచి మేము మొదటి నుంచి కూడాను పార్టీ కోసం ప్రజారాజ్యం పార్టీని నేనైతేనేమి, సాయిబాబా గారు అయితేనేమి, రమేష్ గారు అయితేనే మేము అందరం కూడాను పార్టీ కోసం మొదటి నుండి ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా నాటి నుండి నేటి వరకు కూడాను పూర్తి స్థాయిలో పార్టీ కోసం మేము జిల్లా వ్యాప్తంగా నడుము పట్టుకొని కాలికి చక్రాలు బలపాలు కట్టుకొని పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతం కోసం పనిచేసినటువంటి వ్యక్తులు మేము. అదే ఈ రోజున మేము ఎంతో ఆనందంగా ఉన్నామండి. ఎందుకంటే మేము నాటిన విత్తనం మా పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చింది. కానీ ఇక దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో మేము ప్రకాశం జిల్లాలో ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేకపోయాం. అది మా దురదృష్టవశాత్తు అనుకోవచ్చు. ఎందుకంటే మా అధ్యక్షుడికి పార్టీ పట్ల లేకపోతే మేము సరైన నివేదికలు ఇవ్వలేకపోయామో, లేకపోతే అధ్యక్షులు మేము కన్విన్స్ చేసుకోలేకపోవచ్చు. మేము ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మేము ఒక్క స్థానంలో కూడా ప్రకాశం జిల్లాలో పోటీ చేయలేకపోయాం. కానీ ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కోసం పన్నెండు నియోజకవర్గాలు ఎవరెవరు పనిచేశారు, ఏం పనిచేశారు, ఎక్కడ ఏ స్థాయిలో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారనేది పూర్తి స్థాయిలో మాకు తెలుసండి. పార్టీ కోసం కష్టపడినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖచ్చితంగా మరీ మరీ చెప్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త కూడాను అండగా ఉంటారు, బాసరగా ఉంటారండి. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడాను జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. కార్యకర్తలు ఈ మధ్యకాలంలో కొంచెం నైరాశ్యంలో ఉన్నమాట వాస్తవం. ఎందుకనంటే వారికి పట్టించుకో అధికారం వచ్చింది, ఇన్ని సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్న తర్వాత మనకి ఇన్ని సంవత్సరాల పాటు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, పార్టీ జెండా మోసం, ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం, మాకు ఏదన్నా రేషన్ షాప్లో ఇలాగ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు వారు ఏదో కోరుకుంటారండి. అది సాధారణం సాధారణంగా ప్రతి రాజకీయ పార్టీలో ఇలాగే ఉంటాయి. మాకు కూడా రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తుంటాయి మా కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, మాకు ఈ విధమైనటువంటి అక్కడ ఇప్పించండి అని చెప్పేసి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, పన్నెండు నియోజకవర్గాల్లో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం. అవసరమైతే పార్టీ అధ్యక్షులు వారి దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్తాం. కార్యకర్తలందరికీ కూడా మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. పార్టీ కార్యకర్తల్ని, పార్టీని కూడా పన్నెండు నియోజకవర్గాల్లో ఇక ముందు గతంలో ఏ విధంగా అయితే పార్టీ కోసం మేము బలపం కట్టుకొని కాలికి బలపం కట్టుకొని తిరిగామో, మున్ముందు రోజుల్లో ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా ముందుకు వెళ్తాం. పార్టీని ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మా ముందు ఒకటే కర్తవ్యం, ఒకటే లక్ష్యం ఉంటుందండి. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మా మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఖచ్చితంగా మా నాయకుడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకునే ఏకైక లక్ష్యంతో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేస్తాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం. జనసేన పార్టీ శ్రేణులు ఎక్కడా కూడాను ఎక్కడా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు ఎవరికి కూడాను ఏ విధమైనటువంటి సంశయం అవసరం లేదు. మనందరం ఖచ్చితంగా ముందుకు వెళ్దాం. తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు పూర్తి స్థాయిలో ఖచ్చితంగా సహకరిస్తారు. మనందరిది ఒక కుటుంబం. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల ఉమ్మడి నాయకత్వంలో మనం సాధించినటువంటి ఈ అధికారాన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ కూడాను మనం మంచి చేద్దాం, మంచి సహాయ సహకారాలు అందిద్దాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ బలోపేతం మీద మనం దృష్టి సారిద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నానండి.